అది జరిగితే ఇద్దరిలో ఒక ఆత్మ పదిహేను సంవత్సరాలు బంధించబడుతుంది.
ఈ గారడైతే అయ్యింది కానీ జరగబోయేదని మాత్రం ఖచ్చితంగా ఆపి తీరుతాను.
ఇలా అవుతుందని అస్సలు అనుకోలేదయ్యా. నన్ను ఇలా చూడగలుగుతున్నారు మీరు.
నా మనమణ్ణి ఈ స్థితిలో చూడలేకపోతున్నాను.
ఈ సిక్కుముడి ఇప్పడానికి ఏ మార్గం లేదా?
ఈ బంధనాన్ని తొలగించడానికి మరో మార్గం ఉంది. వచ్చే గ్రహణం రోజున ఈ విశుద్ధ బంధనాన్ని తొలగించే మార్గం ఒకటి ఉన్నది. అప్పటి వరకు ఓపికగా ఉండు నాయన.
మీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఉమ్సేయమాకండి.
తాను అనుకున్నది సాధిస్తే ఈ తాంత్రిక విద్యల్లో ఎన్నో పరిమాణాలని అమలు చేస్తాడు.